అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ 162. హర్ష గుండెల మీద ఉన్న అంజలిని చూసి చిన్నగా నవ్వుకొని, ఏమైంది బేబీ, అప్పుడే అలసిపోయావా? నాతో ఉంటే అలుపు అనేదే ఉండదు అన్నావు. అవును, ఇప్పుడు అంటున్నాను, నువ్వు నా పక్కన ఉంటే అలుపు అనేది ఉండదు. హో అవునా, అయితే ఇంకోసారి గేమ్ స్టార్ట్ చేద్దామా? బాబోయ్ నీకో నమస్కారం రా బాబు, ఏదో ఫ్లోలో వచ్చిన మాటని నువ్వు మరీ నన్ను ఇంతలా వాడేస్తే ఎలా బాబు, బండి పాడైపోతుంది. ఎందుకు పాడైపోతుంది, వాడకపోతేనే తుప్పు పట్టిపోతుంది అంటాడు హర్ష. అయితే ఇప్పుడు ఏమంటావు? మళ్ళీ కావాలి అంటాను. వద్దురా ఇక చాలు, ఈరోజు ప్రాక్టీస్ కూడా చేయలేను. ఇంతసేపు నాతో చేసిందేంటే ప్రాక్టీస్ కాదా? ఇక ఈవినింగ్ ఏం చేస్తావు? రావద్దని చెప్పానులే, ఇక ఈ ఒక్కరోజు రెస్ట్ తీసుకో బేబీ. ఓకే బంగారం అంటుంది. ఏంటి ప్రేమ మరీ పొంగిపోతున్నట్లుంది? అవును, నీకోసం ఛాంపియన్షిప్ కప్ని చేతిలో ఎప్పుడు పెడదామా అని నా మనసు తహతహలాడుతుంది. I'm eagerly waiting for championship baby అంటాడు. ఓకే బాబా, నీ కోరిక తప్పకుండా నెరవేరుస్తాను. నా పతి దేవుడు అడిగిన ఒకే ఒక్క కోరిక, ఆ కోరికని నేను తీర్చకుండా ఎలా ఉంటాను? ఖచ్చితంగా తీరుస్తాను. Thank you baby అని బుగ్గ మీద ముద్దు పెట్టి ఆఫీస్కి వెళ్తాను, చాలా వరకుంది అనగానే ఓకే బాయ్ బంగారం అంటుంది అంజలి. హర్ష ఆమెను చూసి చిన్నగా నవ్వి డ్రెస్అప్ అయి ఆఫీస్కి బయలుదేరుతాడు. హర్ష వెళ్ళిపోగానే బాగా అలసిపోవడంతో నిద్రలోకి జారుకుంటుంది. ఆఫ్టర్ సమ్ టైం కడుపులో తిప్పినట్లు అయి ఒక్కసారిగా మెలకువ వస్తుంది అంజలికి. ఇదేంటి ఇలా తిప్పుతుంది అనుకుంటూ కడుపు పట్టుకుని బెడ్ మీద కూర్చుంటుంది. ఒక్కసారిగా వామిటింగ్ వచ్చినట్లు కాగానే పరిగెత్తుకుంటూ వాష్ బేసిన్లో వామిటింగ్ చేసుకుంటుంది అంజు. ఇదేంటి వామిటింగ్ ఎందుకైంది? మార్నింగ్ నుండి కాస్త నీరసంగా కూడా ఉంది, అసలు ఏమవుతుంది అంటూ ఆమెకు అర్థమవుతూనే ఉంది ఎందుకు ఇలా అవుతుందో. హర్షకి ఇచ్చిన మాట గుర్తొచ్చి టెన్షన్తో చిరుచెమటలు పట్టి షివరింగ్ స్టార్ట్ అవుతుంది అంజలికి. ఇప్పుడు ఏం చేయాలి అంటూ భయపడుతూనే ఉంటుంది అంజు. ఇక నీరసంగా అనిపించి బెడ్ మీద వాలుతుంది. ఇది ఆ సిమ్టమ్స్ లాగే ఉన్నాయి అనుకుంటూ గుండె దడ మొదలవుతుంది ఆమెకి. అలా ఆ రోజు మొత్తం రెస్ట్లోనే ఉంటుంది అంజు. హర్ష వచ్చినా కానీ బాగా డీప్ స్లీప్లో ఉండి లేవదు. ఇక ఆమెను చూసి తనకి డిస్టర్బ్ చేయాలనిపించదు. అలా 2-3 రోజులు గడిచిపోయాయి. అంజలి టీం మెంబర్స్ వస్తున్నారు, కాస్త డల్గానే ఉంటుంది. ఓపిక లేకపోయినా హర్షని గుర్తు తెచ్చుకొని మరీ ఆడుతుంది అంజు. ఆమె నీరసం బయటికి కనిపించనివ్వకుండా ఆటలో యాక్టివ్గా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అటు కాలేజ్కి ఇటు ప్రాక్టీస్ రెండు పట్టుదలతో బ్యాలెన్స్ చేస్తుంది. కానీ ఒంట్లో ఓపిక మాత్రం అస్సలు లేదు. చెప్పాలంటే భయం, ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి.
పొరపాటున హర్షకి నలతగా ఉంది అని చెబితే మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకెళ్తాడు. వాళ్ళు చెక్ చేసి చెప్తే అమ్మో ఆ ఊహే చాలా భయం వేస్తుంది అని ఎంత నీరసంగా ఉన్నా తలంతా భారంగా ఉన్నా బలవంతంగా తిరుగుతుందే కానీ ఆమెకు ఏమాత్రం బాడీ సహకరించట్లేదు. ఇక టోర్నమెంట్ కూడా దగ్గరికి వచ్చింది. ఇక 2 డేస్ ఎలాగోలా గడిచిపోతే తర్వాత ఏ అగ్నిపర్వతం పేలినా దాన్ని ఫేస్ చేస్తాను అని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది అంజు. ఆ రోజు ప్రాక్టీస్ అయిపోవడంతో టీం మెంబర్స్ వెళ్ళిపోతారు. అప్పుడే ఇంట్లోకి నిత్య, కిరణ్ వస్తూ కనిపిస్తారు. హాయ్ వదినా. హాయ్ నిత్య. అన్నయ్య ఇప్పుడే వస్తున్నారా? అవునరా, సార్ రాలేదా ఇంకా? రాలేదన్నయ్య. మీరు ఆఫీస్కి వెళ్ళలేదా? లేదురా, ఈరోజు నిత్య నేను బయటికి వెళ్ళాం అనగానే ఓకే రండన్నయ్య కూర్చోండి అంటూ కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలిపి తీసుకొచ్చి ఇద్దరికిస్తుంది. తను తీసుకొని తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. వదిన, నీ టోర్నమెంట్ ఎల్లుండే కదా, మేము నీతో పాటు వస్తాం వదినా. నువ్వు ఆట ఎలా ఆడుతున్నావో చూడాలనుంది. మొన్న చూద్దామంటే మిస్ అయింది, ఈసారి అస్సలు మిస్ చేయను. ఓకే నిత్య వెళ్దామంటుంది. కానీ అంజుకి మాత్రం లోపల చాలా భయంగా ఉంది. ఒక 2 డేస్ నాకు ఓపికని ప్రసాదించు స్వామి అంటూ వేడుకుంటూ ఉంటుంది. ఏమైంది వదిన, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు నిత్య, ఊరికే. అంతలో హర్ష రావడంతో హాయ్ రా, ఎప్పుడొచ్చారు? ఇప్పుడే వచ్చాము అని చేతిలో ఉన్న బ్యాగ్ని తీసుకుంటుంది అంజు. హర్ష రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకి వస్తాడు. అన్నయ్య నీకు విషయం చెప్పనా? ఏంటి? మేము వదినతో పాటు తన ఆట చూడటానికి చెన్నై వస్తాం, మొన్న చూద్దామంటే వీలు పడలేదు కదా అనగానే ఓకే వెళ్దాం, నేనేమైనా తక్కువ, నేను వస్తాను అంటూ రాజారావు సింధూజ ఇద్దరు లోపలికి వస్తారు. ఇక్కడ అంజు బేబీకి మాత్రం కింద తడిచిపోతూ ఉంటుంది. లోపల టెన్షన్ ఉన్నా బయటికి మాత్రం నవ్వుతూ పలకరిస్తుంది అందరినీ. అంజు ఇదిగో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాం, ఇదిగో ప్రసాదం అంటూ ప్రసాదం అంజు చేతిలో పెట్టి నుదుటిన బొట్టు పెడుతుంది. శివయ్య నువ్వే కాపాడాలయ్యా అంటూ మనసులో కోటి దేవతలకు మొక్కుకుంటుంది అంజు. ఇక బొట్టు అందరికీ పెట్టి ప్రసాదం పెడుతుంది అంజలి. బావగారు మేము వస్తాం, అక్క మ్యాచ్ ఎలా ఆడుతుందో మాకు చూడాలనుంది అంటూ శ్వేత ఆనంద్ ఇద్దరు బయటకు వస్తారు. సరే సరే అందరం కలిసే వెళ్దాం, మీ అక్కకు ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుందిగా, మొన్న చూద్దామంటే ఎటూ వీలు కాలేదు, ఈసారి మనమే దగ్గరుండి మీ అక్కని గెలిపిద్దాం అనగానే హూ అంటారు అందరూ. వీళ్ళేంటి నాకు బంపర్ ఆఫర్ ఇస్తున్నారు, దేవా నువ్వే నన్ను కాపాడాలి అంటూ రాజారావుకి సింధుజకి కాఫీ కలిపి తీసుకొస్తుంది అంజలి. ఇక స్నాక్స్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉండగా కాస్త కళ్ళు తిరిగినట్లు అవుతుంది. అమ్మో నేను ఇలా అయిపోతున్నానేంటి, ఎలాగైనా ఓపిక తెచ్చుకుని ఆడాలి. వాళ్ళ సంతోషాలని వాళ్ళ నమ్మకాన్ని నేను వమ్ము చేయకూడదు. నా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. వాళ్ళ ఆశలని నిరాశలు చేయకూడదు అంటూ మూసుకుపోతున్న కళ్ళని బలవంతంగా తెరుస్తూ కాస్త ఆ ఫేస్ వాష్ చేసుకొని వాళ్ళకి కనిపించనివ్వకుండా కవర్ చేసుకుంటూ వాటర్ తాగి కాస్త జ్యూస్ తాగితే ఓపిక వస్తుంది అని ఆరెంజ్ జ్యూస్ చేసుకుని తాగుతుంది అంజు. ఇక కాస్త ఓపిక రావడంతో స్నాక్స్ ప్రిపేర్ చేసి అందరికీ తీసుకెళ్ళి ఇస్తుంది. వదిన నువ్వు మాత్రం ఈసారి కప్పు కొట్టాలి, మా అన్నయ్య నిన్ను తల మీద పెట్టుకొని చూసుకుంటాడు అనగానే రాణి నవ్వును పులుముకొని చిన్నగా స్మైల్ ఇస్తుంది అంజు. హర్ష ఆమెని గమనించి ఏమైంది అని కళ్ళెగరేస్తాడు. ఏం లేదు అని చిన్నగా స్మైల్ ఇస్తుంది. ఆమె నవ్వులో ఏదో మిస్ అయింది అని అయితే కనిపెట్టాడు హర్ష. నువ్వేంట్రా ఆఫీస్కి రాకుండా ఊరి మీద పడి తిరుగుతున్నావు? ఏం చేయమంటావు? మీ చెల్లి నన్ను తిననివ్వట్లేదు, పడుకోనివ్వట్లేదు. బయటికి తీసుకెళ్ళు అని చిన్నపిల్లలాగా తిప్పాలంట, దానికి నన్నేం చేయమంటావు? మా చెల్లి చూడు బుద్ధిగా అటు కాలేజ్కి రాగానే ప్రాక్టీస్, తనకి టైం కూడా తెలియకుండా కష్టపడుతుంది. మీ చెల్లి ఉంది ఎప్పుడు ఎంజాయ్మెంట్ తప్ప బాధ్యత అనేది తెలిస్తే కదా. రేయ్ ఏంట్రా బాధ్యతలు తొక్క తోటకూర అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? నా చెల్లెలు చిన్నది, ఇప్పటి నుండి ఏం బాధ్యతలు అవసరం లేదు. బాధ్యతలు చూసుకోవడానికి నువ్వున్నావుగా. నీకు అంత కష్టమైతే చెప్పు, నా చెల్లి బాధ్యత నేనే తీసుకుంటాను. అబ్బో మీ అన్న చెల్లెల ఓవర్ యాక్షన్ చూడలేక చస్తున్నాన్రా బాబు. అదేంటి నాన్న, పెళ్ళైన తర్వాత బాధ్యతలు అనేవి తెలియాలి కదా, అలా ఎప్పుడు పడితే అప్పుడు చిన్నపిల్లలాగా బయటికి తీసుకెళ్ళమనడం ఏంటి? నువ్వేంటే అల్లుడు గారు అన్నట్లు బాధ్యత లేకుండా ఊరి మీద పడి తిరుగుతున్నావా? డైలీ కాలేజ్కి వెళ్తున్నావు కదా, ఇంకా ఇంట్లో ఏం టైంపాస్ అవ్వట్లేదు? అత్తయ్య మావయ్య గారికి సేవలు చెయ్యు, టైంపాస్ అవుతుంది. చీటికి మాటికి బయట తిరగకూడదు. నీకు మొన్నే చెప్పా, పెళ్ళికి ముందు ఎలా ఉన్నా ఏం కాదు, పెళ్లి తర్వాత భర్త అత్త మామని నువ్వే చూసుకోవాలి అని. బరువుగా కాదు బాధ్యతతో. మళ్ళీ స్టార్ట్ చేసావా మామ్? నువ్వు బాధ్యత లేకుండా తిరిగితే స్టార్ట్ చేయక ఇంకేం చేయాలి? ఒకరితో చెప్పించుకునే అవసరం నీకు రాకూడదు. అలా మసులుకోవాలి. పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇయ్యాలి. ఇలా నీ ఇష్టానికి ప్రవర్తించకూడదు. ఓకే ఓకే మామ్, చెప్పావుగా, ఇప్పటి నుండి అలాగే ఉంటాను. నీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, ఇంకోసారి చెప్పను. కూతురు అని కూడా చూడకుండా చెంప పగలగొడతాను అనగానే ఆ మాటకి షాక్ అవుతుంది నిత్య. సింధూజ మాటలకి కోపం వచ్చి మూతి ముడుచుకుంటుంది. ముడుచుకున్నది చాలు, కానీ ఈరోజు మా అందరికీ నువ్వే వంట చేసి పెట్టాలి, నీకు ఎవరు హెల్ప్ చేయరు అనగానే ఏంటి మామ్ అంత పెద్ద టాస్క్ ఇచ్చావు?
టాస్క్ లేదు ఏమీ లేదు, వండటం నేర్చుకోమని చెబితే నేర్చుకున్నావా? ఇప్పుడు ఏం చేస్తావో నాకు తెలీదు, నైట్ డిన్నర్ మాత్రం నువ్వే ప్రిపేర్ చేయాలి అనగానే, బాబోయ్ నువ్వేంటి మామ్ మా అత్తయ్య గారి కంటే ఎక్కువగా ఉన్నావు? మా అత్తయ్య గారు అన్న ఎప్పుడు నన్ను వంట చేయమనలేదు, అందుకే ఇలా తయారయ్యావు. చేయమని చెప్పి ఉంటే వంటలు ఎప్పుడో నేర్చుకునేదానివి. చెప్పానుగా నువ్వేం చేస్తావో నాకు తెలీదు, డిన్నర్ మాత్రం నువ్వే ప్రిపేర్ చేయాలి, చేయకపోతే చెబుతా నీకు నైట్ మొత్తం పస్తులే అని సీరియస్గా చెప్పగానే ఆమెని గుర్రుగా చూస్తూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. వెళ్తున్న నిత్యని చూసి నవ్వుకుంటూ ఉంటారు. మీ అన్న చెల్లెలు బాగా ఎగిరెగిరి పడ్డారు కదా, ఇప్పుడు చేయండి వంటలు అంటుంది అంజు హర్షని చూసి. ఏంటే ఛాన్స్ దొరికింది కదా అని దెప్పి పొడుస్తున్నావా? వచ్చిన ఛాన్స్ని ఎలా పోగొట్టుకోమంటారు? ఇక వంట పనిలో పడుతుంది నిత్య. ఒకసారి లక్ష్మి హాస్పిటల్లో ఉన్నప్పుడు నిత్య శ్వేత చేసిన రచ్చ గుర్తొచ్చి నిత్య అని అరుస్తాడు హర్ష. అతని అరుపుకి చేతిలో ఉన్న గరిట కింద పడేస్తుంది నిత్య. ఏమైందన్నయ్య అంటూ పరిగెత్తుకుంటూ కిచెన్లో నుండి బయటకు వస్తుంది. నువ్వు మాత్రం వంట చేయకు నిత్య, కావాలంటే ఆర్డర్ పెడతాను అనగానే, ఏం అవసరం లేదు, మీరు ఓడిపోయారని ఒప్పుకున్నట్లేనా? అస్సలు ఒప్పుకోము. మేమెందుకు ఓడిపోయాం? నేను వంట చేయను అని చెప్పలేదు కదా, నేను చేయాలి మీరు తినాలి అంతే అనగానే, వామ్మో ఇది వంట చేస్తుంది అంటే నాకు మూడింది అని అర్థం. అంజలి మనకు ఈ పరీక్ష అవసరమంటావా? దాని వంట తిని మనం బ్రతికే ఉంటామా? నాకెందుకో డౌట్ వస్తుంది అంజు. ఇక ఈ ఆపరేషన్ ఇక్కడితో ఆపమని చెప్పు ప్లీజ్. బ్రతుకుంటే ఏ వీధి చివర బండి దగ్గరైనా తిని బ్రతుకుతాం, కానీ దీని వంట తిని మాత్రం మనం ప్రాణాలతో ఉండడం కష్టమే అనిపిస్తుంది అంజు. ప్లీజ్ ఈ యజ్ఞాన్ని నువ్వు ఆపుతావా నేను ఆపనా అంటూ గట్టిగా అరవగానే, అదేంటన్నయ్య మన ప్లాన్ నిత్యని వంట చేయమనడం కదా, మళ్ళీ ఎందుకు వద్దంటున్నావు? అది వంట ఎలాగైనా చేస్తుందమ్మా, చేసిన తర్వాత తిని మనం ఉండాలి కదా. బాబోయ్ నేను ఈ టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను అంటూ, ఒసై నిత్య నీ పెంట ఇక ఆపవే, ఈ యజ్ఞం ఇక్కడితో ఆగదు ఆయన గారు అంటూ బుగ్గ గిల్లుతుంది. బాబోయ్ నీ శాడిజం తగలయ్యా, మమ్మల్ని ప్రాణాలతో ఉండమంటావా పొమ్మంటావే? మిమ్మల్ని పొమ్మని నేనెందుకు బ్యాడవుతాను? ఇది తింటే డైరెక్ట్గా మీరే పోతారు కదా అనగానే, నీకో దండం పెడతా ఇక ఆపవే తల్లి, చెప్పానుగా ఈ యజ్ఞం ఇక్కడితో ఆగదు అని. వామ్మో ఇది ఈరోజు మమ్మల్ని చంపాలని కంకణం కట్టుకున్నట్టుంది. మీరేం టెన్షన్ పడకండి అల్లుడు గారు, నా కూతురు వంట చాలా బాగా చేస్తుంది. అత్తయ్య మీరు కూడానా? దాని వంట ఒక్కసారైనా మీరు తిన్నారా? లేదు బాబు, ఈసారి తింటాంగా. లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు దాని చేతి వంట తిని చచ్చిపోతామన్నమాట. సరే కానీ అందరూ పోవడానికి సిద్ధంగా ఉంటే నేను మాత్రం ఉండి ఏం చేస్తాను అనగానే తల మీద ఒక్కటిస్తుంది నిత్య. నువ్వు నన్ను కొట్టి చంపినా సరే ఈ వంట మాత్రం చెయ్యకు నిత్య అంటూ నమస్కారం చేస్తాడు. మా మామ్ కూడా చెప్పింది, అంత పెద్ద క్లాస్ పీకిన తర్వాత కూడా నేను వంట చేయకపోతే నా ఈగో హర్ట్ అవుతుంది, ఖచ్చితంగా నేను వంట చేయాల్సిందే, ఈరోజు మీరు తినాల్సిందే.
తర్వాత మేము చావాల్సిందే అనగానే గరిట పట్టుకొని కిరణ్ మీదకి వెళ్తుంది నిత్య. ఆమె కొడుతుందని పరుగున బయటికి వస్తాడు కిరణ్. ఇక ఒకరినొకరు తరుముకుంటూ ఇల్లంతా పరుగులు పెడతారు. వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటూ ఉంటారు అందరూ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for listening.